పురుష
గోవింద
పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన
గోవింద
సరే సార్, బయటికి వెళ్ళాలి.
గోవింద. సార్ యోహాన్ గారు గుర్తొచ్చిందా?
ఆ, వచ్చిందండి, ఒక్క నిమిషం.
చెప్పండి సార్. ఇంకానా?
బయ <laughs> కాదండి, బయటికి వెళ్ళొద్దు.
మీ మీకోసమని మేము శ్లోకాలు కూడా చెప్పాను సార్.
భయపడేది
అంటే మేము హిందూస్ కాదండి,
అది పిచ్చివాడు, ఇక్కడ హిందువులు కాని వాళ్ళు ఎవరు లేరు. పర్లేదు కానీ మీరు చెప్పండి సార్, ఏం చెప్పాలో.
అది మీ భ్రమ.
క్రిస్టియన్స్ అండి.
నాన్న ఇప్పుడు చిన్నపిల్లోడికి ఆడుకునే కారు ఇస్తారు, ఆడు నిజం కారు అనుకుంటాడు, అలా ఉంటుంది ఇది.
ఆ, చెప్పండి. అవునండి,
మరి కాకపోతే చెప్పు, ఇప్పుడు ఇప్పుడు ఏదో బ్రిటిష్ వాడికి మనకేం సంబంధం? ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
శ్రీనండి.
అయిపోయా సీన్ అయిపోయా. నేను అందుకే చెప్తాను నువ్వు మంచోడివి. అసలు గోదావరికి గొర్రెకి సంబంధం ఏంటి నాన్న?
ఏ,
గోదావరి అంటేనే మర్యాద, గోదావరి అంటేనే ప్రేమ, గోదావరి అంటే పచ్చదనం, బైబిల్ అంటే పెచ్చదనం, అక్కడ ఎడారిలో ఉండేది వెచ్చదనం. మనకెందుకు నాన్న, నువ్వు మంచోడివి, అంతవరకు నేను చెప్పగలను.
అక్కడ ఉండేది పిచ్చితనం.
అది చెప్పు నాన్న, ఏంటి ఇంతకీ నువ్వేం చదువుతున్నావు యోహాను?
నేను డిగ్రీ అండి.
డిగ్రీ, డిగ్నిఫైడ్గా ఉన్నావు, డిగ్రీ బాయ్, గోదావరి వాడివి, కాకపోతే గొర్రె అయ్యావు. ఎందుకు అయ్యావు, ఎప్పటి నుంచి అయ్యావో చెప్పు.
నాకు ఆ- ఆ ఒక్క కూడా అర్థం అవ్వలేదు, గొర్రె అంటే ఏంటండి?
అది బుర్రలేందని గొర్రె అంటారు.
అవునండి.
తప్పు తప్పు, అతను చెడ్డోడు కాదు.
మంచివాడు.
మామూలుగా గొర్రెల్లో చెడ్డ గొర్రెలు ఉంటాయి, తోడేళ్ళు ఉంటాయి. ఇవాళ మార్నింగ్ చెత్తని చెప్పనా యోహాను?
ఆ, చెప్పండి.
పొద్దున్న ఓ గొర్రె ఫోన్ చేశాడు. ఎక్కడ? అది గోదావరి, కొవ్వూరు.
మంచి క్వశ్చన్ కదా.
ఏ,
పేరేంటి? వెంకట సుబ్బారావు అనే క్రిస్టియన్ అంటారు.
అవునండి.
అది సింక్ అయ్యి చావదు కదా నాన్న.
ఏ,
ఇప్పుడు మా దగ్గర వీడు ఉన్నాడు, వీడు పహిల్వాన్ అంటే ఎవడు నమ్ముతాడు? వీడిని ఉఫ్ అంటే ఎగిరిపోతాడు వీడు, బక్కగా ఉంటాడు నాన్న.
ఏ, ఆ,
హరియానో పిల్లోడు, నేను పహిల్వాన్ని ఎవడన్నా రండి అని చెప్పి వీడి మీదకి వెళ్ళకూడదుగా. ఇక్కడ ఉదయ గడిన బండోడు ఉన్నాడు మాకు.
ఏ,
ఇద్దరు మనుషులే. వీడు పహిల్వాన్ అంటే నవ్వుతావా, ఇదే నమ్ముతావా? నవ్వుతాం, అలాగే ఉంటుంది.
ఏ,
అయితే సరే అది పక్కన పెడితే,
ఏ,
ఇప్పుడు ఆ గొర్రె అంటే ఏంటంటే దానికి సహజమైన సొంత బుద్ధి ఉండదు.
ఏ, ఏ,
పోనీ నువ్వు ఎప్పుడైనా ఈ మటన్ షాపులు అవి అలా వెళ్తుంటారు కదా మీరు, ఓ గొర్రెను నరుకుతుంటారు, మిగిలిన గొర్రెలు ఏం చేస్తుంటాయి?
ఆ, వెళ్తామండి.
చూస్తా
హిందీలో దేకడం అంటారు తెలుసుగా,
మొహం వేసుకుని చూస్తుండే.
ఏ, తెలుసు.
చూస్తుంటాయి, అవి రియాక్ట్ అవ్వవు.
చూసాను.
అరే అది గడ్డి తింటూనే ఉంటుంది, అయ్యో నెక్స్ట్ మన వేసేస్తారు, అసలు try to save our self అలా ఏం ఉండదు.
ఏ,
కానీ మనం గొర్రెలం కాకూడదు నాన్న, మనం అందరం కూడా మనుషులం, ఏ మనం అందరం మహాత్ములం కావాలి. మనము ఋషులు పుట్టిన నేలలో పుట్టాము నాన్న.
ఏ.
ఋషి అంటే ఎవరు? జ్ఞానం కలిగిన వాడు.
అది అది కాదండి, ఇప్పుడు మొన్న ఇంటర్వ్యూ జరిగింది కదా మీకు, దాంట్లో ఒక పాస్టర్ గారు ఫోన్ చేశారు.
చెప్పు. ఎవరైనా
జై శ్రీరామ్,
మీరు ఫోన్ చేశారు కదా ఒక ఆయనకి, పాస్టర్ గారు.
బోల్డ్ మంది నాన్న, బోల్డ్ గొర్రెలు. ఓకే చెప్పు.
ఆ, చేసి మీరు ప్రైజ్ లార్డ్ అన్నారు.
ప్రైజ్లో చెప్పు చెప్పు. ఆ వీడియో బాగా వైరల్
ఆ,
జై
అయింది కదా.
ఆ, చూశాను చూశాను.
శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ, మీరు ప్రైజ్ లార్డ్ అన్నారు, ఆయన అనలేదు. ఆ, అది పక్కన పెట్టేయండి.
కాదు కాదు నానా, యోహాను సీనుగారు అబ్బాయి.
ఆ, ఆ, చెప్పండి. ఆ, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు
యోహాను సీను గారు అబ్బాయి.
ఆ,
నేను ప్రైద్దాలాడంటే ఆయన ప్రైద్దాలాడు అన్నాడు.
ఆ.
నేను జై శ్రీరామ్ అంటే అనలేదు.
అవును, ఆయన క్యాస్ట్ ఫీలింగ్ ఆయన పక్కన పెట్టేయండి ఆయన గురించి.
కాదు కాదు కాదు, నేను అనేది అతను మనకు పుట్టినోడే కాదు, ఏం బయటోడికి ఏం పుట్టలేగా.
ఆ,
ఈ బొకడా బైబిల్ ఎక్కడం వల్ల అలా దిగజారిపోయాడు కానీ అతను చెడ్డోడు ఎందుకు అవుతాడు?
అవును, ఆయన కాకుండా ఆయనకి క్యాస్ట్ ఫీలింగ్ ఉందేమో ఎవరికి తెలుసండి.
క్యాస్ట్ ఫీలింగ్ కాదు నాన్న, బైబిల్ ఎక్కడం వల్ల అలా అయ్యాడు.
ఆ,
ఆ నాన్న పేరు రామచంద్రమూర్తే, ఆ పేరు మార్చలేడు కదా నాన్న.
ఆ,
ఇప్పుడు ఇందాక ఎవరో గొర్రె మీ నాన్న పేరు ఏంటి అన్నాను, రాలేదు.
ఆ,
నేనేం ఆస్తి అడగలేదు, నువ్వు చూడు చక్కగా నిజాయితీగా మీ నాన్నగారి పేరు చెప్పావు, అందుకని మాట్లాడుతున్నాను.
ఆ,
మనకి నిజాయితీ ముఖ్యం. మతం గాత మతం కులం పార్టీ ప్రాంతం అవన్నీ వ్యక్తిగతం కదా.
ఆ.
చెప్పు చెప్పు, నన్ను ఏం చెప్పాలనుకున్నావు?
ఆహా, ఇంటర్వ్యూలో ఆయన అనలేదు కదా.
అండవు గొర్రె కాబట్టి అండవు.
ఆ, ఇప్పుడు నేను అన్నాను జై శ్రీరామ్, ఆ, జై శ్రీరామ్ అని.
ఏమని జై శ్రీరామ్ అంటావు నువ్వు హిందువి, సీనుగారు అబ్బాయి, ఇందులో సీనే ఉంది.
ఎందుకు కాదండి.
సీనుగారు నాన్న ఇప్పుడు చిన్నపిల్లోడు కారు. ఇగో పిల్లలు వచ్చారు ఇక్కడ. ఇగో రే ఇలా రారా పిల్లలు, ఇలా రండి నాన్న బంగారు తల్లి. ఇగో వీళ్ళకి ఆవులు ఇస్తున్నాను నేను.
అది అది నిజమేవా?
ఏ పిల్లలిద్దరికి రెండు ఆవులు ఇస్తున్నాను.
ఆ,
చూద్దాం.
తమ్ముడు కోటి దారా తల్లి, దారా తల్లి చింపేద్దామా?
మాస్ అయ్యి
తమ్ముడు కోటి నీ కోటి దారా పరీక్షిత్తు. ఆవు వద్దా నీకు? అక్కకిచ్చేనా? అక్కకిచ్చేనా? రెండు ఆవులు అక్కకేనా? రెండు ఆవులు అక్కకేనా? నీకు నీ నీకు ఇంకా గిఫ్ట్లు తెచ్చాను. ఇంకా ఆవులు, తమ్ముడికి ఆవు నీకు ఆవు, ఓకేనా మరి? మరి ఇప్పుడు నీకు ఆవులు ఇచ్చానా? ఎన్ని ఆవులు?
రెండు
రెండు.
నిజమేనా? అయ్యి
ఇది నిజం ఆవులా బొమ్మలావులా?
బొమ్మలావులు.
కదా మరి. చిన్న బిడ్డ ఎన్నన్నా ఐదేళ్ళ ఆరేళ్ళు చిన్న బిడ్డ కూర్చో తల్లి, చప్పట్లు కొట్టిన మా బంగారు తల్లి. చూడు యోహాను, చిన్న బిడ్డకి తెలుసు కదా నిజమేదో బొమ్మేదో.
ఆ, చెప్పండి. అవునండి.
ఇప్పుడు పోన్లే పోన్ నీకు అర్థమయ్యేలా అడుగుతాను, నువ్వు చిన్నోడు కాబట్టి వయసులో నీకు జ్ఞానం లేక ఏదో అలా ఫీల్ అవుతున్నావు. ఇప్పుడు ఎవరైనా క్రైస్తవుడు అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
ఆ,
నువ్వు క్రిస్టియన్ అన్నావు కాబట్టి ఆ ప్రాసెస్ ఏంటి నాన్న?
ఆ, చెప్పండి.
ఎవరన్నా how one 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 can become గొర్రె? How?
Okay, అది ముందు బాప్తీసం తీసుకుంటారు.
బాప్తిసం అండి.
బాప్తిజం అంటే ఏంటి
అంటే దేవుడిలో మారడం, అది తప్పులేం చేయకుండా ఇంకా ఆయన దగ్గర ఉండడం.
కదా? బైబిలే తప్పుడుది కదా, ఇంకా రా మారడమే ఉందన్నా.
బైబిల్ తప్పుడుదా?
అసలు మామూలుగా అయితే నేను అంత చిన్న మాట వాడిన బొగడ బైబిల్ అంటాను, ఇంకా చాలా ఉన్నాయనుకో, కానీ నిరూపిస్తాను నేను.
ఆ, ఆ,
అది నా పాయింట్. నా దగ్గర నా సత్తా ఏంటంటే దాన్ని నిరూపిస్తా.
ఆ,
ఇప్పుడు వీడు పక్కన ఉన్నాడు ఉదయ్ గడు, వీడు బండోడు అన్నా నిరూపిస్తాను. డౌట్ వస్తే వెయిట్ మెషిన్ మీద నన్ను నించో పెడతా.
ఆ.
అలాగా అలా బొగడా బైబిల్ అంటానికి కారణం ఏంటో నేను చెప్తాను. ఇంతకీ నువ్వు బాప్టిజం తీసుకున్నావా లేదా?
తీసుకున్నానండి. ఇప్పుడు ఎయిటీన్ లోనే తీసుకున్నాను, ఎయిటీన్ లోనే తీసుకున్నాను.
ఎప్పుడు? నాన్న అంటే
ఎయిటీన్ ఎయిటీన్ వన్ ఇయర్ అవుతుంది,
పద్దెనిమిది సంవత్సరాలు
ఐదు ఐదేళ్ళు అయింది.
వన్ ఇయర్ అవుతుందండి.
ఎప్పుడు తీసుకున్నావు?
నాకు ఇప్పుడు నైన్టీన్ నైన్టీన్ ఇయర్స్.
అచ్చా, నీకు ఎయిటీన్ ఉన్నప్పుడు, మేము రెండు వేల పద్దెనిమిది అనుకున్నాం. Okay okay. So రెండు వేల సారీ లాస్ట్ వన్ ఇయర్ అయిందా
నేను కాదండి,
నీకు? వన్ అదే నీకు ఇప్పుడు నైన్టీన్ అంటే ఎయిటీన్, వన్ ఇయర్ క్రితం నువ్వు క్రైస్తవుడిగా మారావు.
వన్ ఇయర్ వన్ year అవుతుందండి. అవునండి.
అంతకుముందు ఎవరు నువ్వు?
అంతకుముందు కూడా క్రిస్టియనే, అప్పుడు నార్మల్గా ఉండేవాడిని.
ఇప్పుడే అన్నావు కదా బాప్తిసం తీసుకుంటే కృష్ణ
సరే సరే. ఇప్పుడు ఎవరన్నా క్రిస్ నాన్న
అప్పుల్లో నేను నేను తప్పులు చేశాను, నేను తిరిగాను అటు ఇటు.
అటు ఇటు అంటే ఏదన్నా పబ్బులకి కబ్బులకి వెళ్ళావా?
అంటే ఇప్పుడు అమ్మాయిల దగ్గరికి వెళ్ళడం అవన్నీ మేము చేసాం.
ఏంటి పదిహేడుకే? ఏంటి నాన్న మీ నాన్న అంత ఫాస్టా?
అవును, పద్దెనిమిది కానీ
పద్దెనిమిదికే అంటే మైనార్టీ తీరగానే యెహోవాగడు అయిపోయావు. సరే ఓకే
ఆ తర్వాత తెలిసి వచ్చింది ఇలా చేయకూడదు. అప్పుడు నా మెచ్యూరిటీ వచ్చింది,
ఓకే. ఏమొచ్చింది?
చేయాల్సిన శరీరం.
మెచ్యూరిటీ అప్పుడు వచ్చిందండి, ఇలా చేయకూడదు.
ఆహా ఓకే. ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు మేము?
అప్పుడే రియల్, అప్పుడే రి- ఆ, నాకు అంటే నాకు ఇప్పుడు మీరు మాట్లాడితే గొర్రెలు గొర్రెలు అంటున్నారు కదా.
బాబు నేను అనట్లేదు నాన్న, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు రావు గారు?
ఆ.
ఇప్పుడు మీ